హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Visakha Chinnodని. ఈరోజు మహాశివరాత్రి కదా. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. నేను మా ఇంట్లో అభిషేకం చేయడానికి ఐస్తో శివలింగం చేశాను. చాలా బాగా వచ్చింది కదా. శివుడికి మూడు కండ్లు ఉంటాయి కదా, ఆ మూడు కండ్లకి ఇదిగో ఈ మారేడాకే పత్రి ప్రతిరూపం. చాలా బాగా వచ్చింది కదా. నేను మా సహస్ర ఉజ్వల ఇదిగో కుంకుమ వాటర్, పసుపు వాటర్, విభూది, ఇంకా పాలు, ఇంకా మామూలు వాటర్తో అక్షింతలతో అభిషేకం చేస్తాము. ఇప్పుడు మేము వీటన్నిటితో అభిషేకం చేస్తాము. ఈ వీడియోని ఇప్పుడు మీరు అస్సలు స్కిప్ చేయకండి. ఇప్పుడు నేను అభిషేకం మేము అభిషేకం చేసినప్పుడు మీరు కూడా ఓం నమః శివాయ అని అనుకోండి. ఫస్ట్ ఈ కుంకుమ వాటర్తో అభిషేకం చేస్తాము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇప్పుడు మేము పసుపు వాటర్ తీసుకుంటున్నాం. ఇప్పుడు పసుపు వాటర్తో అభిషేకం చేస్తాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇప్పుడు మేము విభూతి తీసుకుంటున్నాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇప్పుడు మేము పాలు తీసుకుంటున్నాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇప్పుడు మేము నార్మల్ వాటర్తో అభిషేకం చేస్తాము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు ఈ మారేడాకులు తీసి ఇక్కడ పెడతాము. అక్షింతలు వేస్తాము. ఇప్పుడు మేము దీని చుట్టూ మారేడాకులు పెడుతున్నాము.
ఇప్పుడు మేము శివయ్యని అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం. వన్స్ అగైన్ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. Okay, bye bye. నేను మీ Visakha Chinnodu సబ్స్క్రైబ్ చేసేయండి. Please like and subscribe me Visakha Chinnodu channel. Okay, bye bye. ఓం నమ శివాయ. Okay, bye bye.
Bye bye.
Bye bye. Bye. Bye.
Bye.